అక్టోబర్ 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. వృషభ రాశి వారికి ఊహించని ధనయోగం కలగబోతూ ఉంది. ఆ దుర్గమ్మ అనుగ్రహం మీ పైన పూర్తిగా ఉంది. జరగబోయేది ఇదే. అక్టోబర్ 15వ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి రోజు నుండి కూడా వృషభ రాశి వారికి వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. వీరు కోరుకున్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో నిజం కాబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అస్సలు లేదండి. ఆ దుర్గమ్మ అనుగ్రహంతో ఈ రాశి వారి జీవితంలో కొన్ని పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అవి వీరి మంచిగా చెడుగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి వృషభము చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి చెందినటువంటి వారు జీవితంలో చాలా ఆనందంగా వీరి జీవితాన్ని గడుపుతారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందువలన వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చోటు చేసుకోవడం అనేది వీరికి చాలా ఇష్టం అండి. మంచి రుచికరమైనటువంటి ఆహారాన్ని కూడా వీరు తీసుకోవాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఏ పని ప్రారంభించినా సరే అలసట అనేది ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా అయితే వృషభ రాశి వారు ఉంటారు. సాధారణంగా వీరు సహనం అనేది ఎప్పటికీ కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమండి. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మొండితనం అనేది పెరిగిపోతుంది. దానివల్ల నష్టం కూడా చేకూరే అవకాశాలు అయితే వీరి జీవితంలో ఉన్నాయి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో మనోబలంతో చేసే పనులు వీరికి విజయాన్ని అందిస్తాయి. మీ మీ రంగాల్లో శ్రమకు తగిన ఫలితాలైతే ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధగా పనిచేయాల్సిన సమయం ఇది. కుటుంబ సభ్యుల సహకారం వీరికి చాలా అవసరమండి. అవసరమైన చోటే ఖర్చులు చేయండి. మనశ్శాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండాలి. గణపతి స్తోత్రం చదవడం మేలు జరుగుతుంది. మిశ్రమ కాలం కనిపిస్తుందండి. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్తంత కష్టపడాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మేలు. బంధుమిత్రులతో కలుపుకుని పోవడం వల్ల సమస్యలను అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం మేలు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు వీరిలో ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకుంటే మంచిది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే కనిపించడం లేదు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే చూస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది వీరి జీవితంలో ఉంటుంది. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. కెరియర్ పరంగా మీరు కొన్ని ఇబ్బందులు మరియు ఊహించని మార్పులు, కుటుంబ పరంగా మంచి సమయాన్ని కూడా ఎదుర్కొంటారు. ఈ నెలలో రెండో వారం తరువాత నుండి కూడా మీకు కొంత పని భారం పెరగడం లేదా పొజిషన్లో మార్పు కూడా కనిపిస్తూ ఉంది. మీ పేరు ప్రఖ్యాతులు మరియు హోదా కూడా తిరిగి పొందడానికి మీరు కష్టపడి పని చేయాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఈ నెల చివరి వారం నుండి కూడా మీ కెరియర్లో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ యొక్క ఉద్యోగాన్ని మార్చడానికి ఇది మంచి నెల అయితే కాదు. ఈ నెల ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీకు అదనపు ఆదాయం కూడా లభిస్తుంది మరియు మీ పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. ఈ నెల రెండో వారంలో మీకు ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఒకవేళ మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక దానిని వచ్చే నెలకి లేదా ఈ నెల చివరి వారానికి కూడా మీరు వాయిదా అనేది వేస్తే మేలు. మీరు కుటుంబ పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీకు మంచి సమయం అయితే లభిస్తుంది. మీలో కొంత మందికి వారి యొక్క కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామితో ఉన్నటువంటి సమస్యలు, అపార్థాలు తొలగిపోతాయి. మీ స్నేహితుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ పిల్లలు తమ యొక్క రంగంలో బాగా రాణించగలుగుతారు. మీ పిల్లల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం అసలు లేదండి. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యం విషయంలో ఈ నెల సామాన్యంగా ఉంటుంది. రక్తం, తలనొప్పి, పొట్టకు సంబంధించిన స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అనారోగ్యకరమైన ఆహారం కారణంగా కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. కనుక మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో మీరు జాగ్రత్త వహించాలి. మూడో వారం నుండి కూడా మంచి ఆరోగ్యంతో ఉంటారు. వ్యాపారంలో లేదా స్వయం ఉపాధిలో ఉన్నటువంటి వారికి మూడో వారం నుండి కూడా తగినంత ఆదాయం మరియు ఎదుగుదల అనేది కనిపిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం మరియు సర్క్యులేషన్కి ఇది మంచి నెల అయితే కాదు. ఈ నెల మీరు చిన్న చిన్న పెట్టుబడులు కూడా పెట్టవచ్చు. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత ఆర్థిక అభివృద్ధి కనిపిస్తుంది. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు మంచి సమయం లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ యొక్క ఆత్మవిశ్వాసం తగ్గవచ్చు కనుక వారు బలంగా ఉండాలి. అనుకున్న ఫలితాలు రాబట్టేందుకు కృషి చేయండి. ఈ నెల ద్వితీయార్థం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ఆటంకాలు రావడం వలన అప్పుడప్పుడు కూడా మానసిక ఆందోళనకు గురి అయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో పూర్తిగా ఉంటాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఏ విషయంలోనైనా సరే వీరు చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి యొక్క భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరు కలిగి ఉంటారు. చాలా మంచి సపోర్ట్ లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్షను కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారిగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంతో ఎదుర్కొంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.